ఆరాధన చేస్తూ నా జీవితంలో కార్యము జరగాలంటే జరగదు, జరగదు. కారణం ఏమిటంటే నీ ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రభువు చూస్తూ ఉన్నాడు. నీలో ఉన్న పరిశుద్ధతను దేవుడు చూస్తున్నాడు. నీలో ఉన్న నమ్మకత్వాన్ని దేవుడు చూస్తున్నాడు. నీలో ఉన్న యథార్థతను దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, మీరు ఆలోచన చేయండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఇందాక దైవజనులు వాక్యము చెప్పినట్లుగా ఆ యెహోవా ఎవరిని చూస్తున్నాడట? యథార్థవంతులను చూస్తున్నాడట. చేతులెత్తి స్తోత్రం చేద్దాం ఒకసారి. నీలో యథార్థత ఎంత ఉన్నది? నువ్వు ఎంత యథార్థంగా బ్రతకగలుగుతున్నావు? సంఘములో నీ యథార్థత ఉన్నదా? నీ కుటుంబంలో యథార్థంగా నువ్వు బ్రతకగలుగుతున్నావా? ప్రియులారా, నీ జీవితము యథార్థంగా కొనసాగించబడుతుందా? నీ భక్తి జీవితంలో యథార్థత లేకపోయినట్లయితే దైవిక సంబంధమైన ఆశీర్వాదం ఏమాత్రము కూడా నువ్వు అనుభవించలేవని సేవకుడుగా తెలియజేస్తున్నాను. వినండి ప్రియులారా, నువ్వు వెళుతూ ఉండగా, నువ్వు మందిరానికి వెళుతూ ఉండగా, నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా, ప్రభువుని ఆరాధిస్తూ ఉండగా, దేవుని పరిచర్య జరిగిస్తూ ఉండగా, దేవుడు నీ జీవితంలో మానవాతీతమైనటువంటి కార్యాలు జరిగించటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. స్వస్థత కార్యాలు జరిగించటానికి ఇష్టపడుతున్నాడు. మహిమగల కార్యాలు, కృపగల కార్యాలు, ఆత్మ సంబంధమైన కార్యాలు నీ జీవితంలో దేవుడు జరిగించటానికి ఇష్టపడుతున్నాడు. ఎప్పుడో తెలుసా? నువ్వు మానక దేవునిని ఆరాధిస్తూనే ఉండాలి, మానక దేవుణ్ణి స్తుతిస్తూనే ఉండాలి, మానక దేవుని మందిరానికి నువ్వు వెళుతూనే ఉండాలి. ఆయన స్వస్థపరిచే దేవుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవునికి ఉన్న పేరేమిటో తెలుసా? నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఐగుప్తీయునికి కలిగిన ఏ తెగులు నీ గుడారములో సమీపించదని దేవుడు వాగ్దానం చేశాడు. ప్రియులారా, ఆలోచన చేయండి. నిన్ను స్వస్థపరిచే దేవుడు, నీకు ఆరోగ్యం ఇచ్చే దేవుడు. అవి కుదరని రోగాల, కుదటి పడని వ్యాధుల, ప్రియులారా చెప్పుకోలేని సమస్యల, అది ఏదైనా నా యేసయ్యకు మాత్రమే సాధ్యం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈరోజు నేనంటాను, యేసయ్యకు నిన్ను నీవు అప్పగించుకోగలిగితే, యేసయ్యకు నిన్ను నీవు అప్పగించుకోగలిగితే, యేసయ్యా ఇక నా వల్ల కాదు నాయనా, ఈ భయంకరమైన పరిస్థితి నేను అనుభవించలేను నాయనా, దయచేసి నన్ను స్వస్థపరచు అంటే యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో రాసినట్లుగా అతడు పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుచున్నదట. ఆయన దెబ్బల చేత, ఆయన గాయాల్లో స్రవిస్తున్న అమూల్యమైన యవ్వన పరిశుద్ధ రక్తం, గొర్రె పిల్ల వంటి నిష్కళంకమైనటువంటి రక్తం, యవ్వన కాలములో ఆయన చిందించిన ఆ పుణ్య రక్తము చేత నీకు విమోచన, విడుదల. ఆయన దెబ్బల చేత నీకు స్వస్థత కలుగుతుంది. స్తోత్రం చెప్పాలి గట్టిగా.
ఈరోజు నేనేమంటానంటే, రా ఆయన దగ్గరకు వస్తే నిన్ను స్వస్థపరుస్తాడు. ప్రియులారా, 12 సంవత్సరాల రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ, డబ్బులన్నీ అయిపోయినాయి, అప్పులు ఎక్కువైపోయినాయి, రోగం ఎక్కువైపోయింది, మరింత సంకటపడిందని వాక్యంలో రాయబడింది. ఏమైందంటండి? ఉన్నది పోయింది, రోగం ఎక్కువైపోయింది, ఏం చెయ్యాలి? ఏ దిక్కు తోసని పరిస్థితిలో ఎవరి దగ్గరకు వచ్చిందండి అమ్మ? ఎవరి దగ్గరకు వచ్చింది చెప్పండి? స్వస్థపరిచే దేవుని దగ్గరకు వచ్చింది. ప్రియులారా, బాగు చేసే దేవుని దగ్గరకు వచ్చింది. ఆయన వస్త్రాన్ని పట్టుకుంటే చాలు నాకు స్వస్థత కలుగుద్ది అనుకుంది. చేతులెత్తి స్తోత్రం చెప్పండి ఒకసారి. ఆయన వస్త్రాన్ని మాత్రం పట్టుకుంటే చాలు నాకు స్వస్థత కలుగుద్ది అనుకుంది. ఈరోజు నువ్వు ఆయన వస్త్రాన్ని పట్టుకోనక్కర్లా. ఈరోజు ఎక్కడ దొరుకుతాడు నాకు, ఆయన వస్త్రం ఎక్కడుంది అని నువ్వు అనుకుంటున్నావా? ఆయన వస్త్రం దేవుని మందిరం మీద కప్పబడింది. స్తోత్రం కలుగునుగాక. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి. వాక్యము రాయబడుతుంది యెషయా గ్రంథం 6వ అధ్యాయము మొదటి నుంచి చదివినప్పుడు ప్రియులారా, ఆయన చొక్కాయి అంచులు దేవుని మందిరాన్ని నిండుకొని ఉన్నాయట. ఎక్కడ నిండుకొని ఉన్నాయి చెప్పండి? చదువుతారు ఒకసారి ఆయన మాట, ఆ మాట ఒకసారి చదువుతారు. యెషయా గ్రంథం 6వ అధ్యాయం, ఆమోజు కుమారుడైనటువంటి ప్రియులారా యెషయా ప్రవక్త రాస్తున్న మాటలు చదువుదాం. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనాసీనుడైన
అత్యున్నత సింహాసనం ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి
ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూసి తిని, ఆయన సొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొని ఉన్నవి.
ఆయన చొక్కా దేవాలయం
చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహింపరచండి. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎక్కడున్నాయి అంటే ఇప్పుడు ఆయన ఎక్కడ దొరుకుతాడు అంగీ పట్టుకోవటానికి అనుకుంటున్నావా నువ్వు? ఆయన ఎక్కడ దొరుకుతాడు నాకు స్వస్థత కలగటానికి అనుకుంటున్నావా నువ్వు? అండి, ఆయన ఎక్కడున్నాడు ఈ రోజు నాకు స్వస్థత కలగటానికి అనుకుంటున్నావా? ఆయన మందిరము మీదట సొక్కాయి అంచులు ఆయన మందిరాన్ని నిండుకొని ఉన్నాయంట. ప్రియులారా, దేవుని మహిమ మందిరము మీదకి దిగి వస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మందిరము బిల్డింగా కాదు, మందిరం ఒక రేకుల చెడ్డ కాదు, మందిరం ఒక డబ్బాలో పెట్టారా కాదు, దేవుని ఆరాధన ఒక తాటాకుల ఇంట్లో జరుగుతుందా కాదు. అది తాటాకిల్లో రేకుల చెడ్డు, లేకపోతే అదొక ప్రియులరా అదొక చిన్న కొట్టము ఏదో, కానీ దేవుని మహిమ ఎక్కడ దిగి వస్తుందో అక్కడ నువ్వు ప్రభువుని ఆరాధన చేయాలి. స్తోత్రం చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవుడు సీలింగులు కాదు ప్రియులరా, బిల్డింగులు కాదు, ఏసీలు కాదు చూడట్లేదు. దేవుని మహిమ దిగి వచ్చే స్థలములో నువ్వు ఆరాధించగలిగితే, దేవుని ప్రసన్నత ఉన్న స్థలములో నువ్వు ఉండగలిగితే అక్కడ నీ జీవితంలో మానవాతీతమైన కార్యాలు జరుగుతాయి. స్తోత్రం చెప్పాలి, గట్టిగా గట్టిగా స్తోత్రం చెప్పాలి.
చాలామంది మందిరాలు వెతుకుతూ ఉంటారు. అబ్బా, ఈ మందిరం చాలా బాగుంది, ఏసీ ఉంది, సెంట్రల్ ఏసీ ఉంది, చక్కగా సీలింగ్ ఉంది, మార్బల్స్ వేసారు, ఈ మందిరం చాలా చక్కగా ఉంది. మందిరాన్ని చూసుకుంటూ పోతాడు. మందిరంలో ప్రియులారా, మందిరాలు ఎంతో చక్కగా కట్టవచ్చు, కానీ ఆ మందిరములో నిజంగా దేవుని మహిమ దిగి వస్తుందా దిగిరాట్లేదా నువ్వు చూడాలి. దేవుని మందిరము దిగి వచ్చే స్థలములో, దేవుని సన్నిధి దిగి వచ్చే స్థలములో, దేవుని ఆత్మకార్యాలు జరిగే స్థలములో, ఎక్కడ దేవుని ప్రార్థన విస్తారంగా జరుగుతుందో, ప్రార్థన అభిషేకం, ప్రార్థనా భారం ఎక్కడ ఉన్నదో ప్రియులారా, అక్కడ నువ్వు ఉండగలిగితే నీ జీవితానికి ఎంతైనా మేలు. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పాలి. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఈరోజు వినండి ప్రియులారా, ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారిని ఆమె అనుకున్నదట, వస్త్రము మాత్రం పట్టుకుంటే చాలు నేను బాగుపడతా అనుకున్నదట. ఎంత గొప్ప విశ్వాసం అండి ఆమెలో, ఎంత గొప్ప విశ్వాసం. ఈరోజు రోగం అంటే నువ్వు భయపడుతున్నావా? అది ఏ రోగమైనా యేసయ్య పాదాల దగ్గరికి రా. ఆయన పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత కలుగుతుంది ప్రియులారా. ఆయన పొందిన దెబ్బల చేత నీకు ఆరోగ్యం కలుగుతుంది. అది కుదరని రోగమైనా, కుదుటి పడని వ్యాధులైనా, చెప్పుకోలేని సమస్యలైనా నువ్వు యేసయ్య పాదాల దగ్గరకు వెళ్ళగలిగితే ఆ యేసు క్రీస్తు నామములో ప్రతి విధమైన రోగము నుంచి విడుదల కలుగుతుందని దేవుని సేవకుడిగా నేను ధైర్యంగా చెప్పగలను. ఎందుకో చెప్పనా? మా సంఘంలో ప్రియులారా, దేవుడు నాకు అప్పగించిన పరిచర్యలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు, చనిపోయే పరిస్థితుల్లో, ప్రాణాపాయమైన పరిస్థితుల్లో ఉన్న వారిని కూడా దేవుడు బ్రతికించుకున్నాడండి. స్తోత్రం చెప్పాలి, గట్టిగా గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఎంత గొప్ప దేవుడు అండి మనం ఆరాధిస్తున్న దేవుడు, ఎంత గొప్ప దేవుడు అండి మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు. ప్రియులారా వినండి, ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. వినండి ఈ మాట. ఒకటి ప్రియులారా, నేను పైనుండు వాడను. చెప్పండి చెప్పండి, మూల.